ఏదైతే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అలా సత్తెనపల్లి నియోజకవర్గం రెండుపాల గ్రామానికి అయితే విగ్రహావిష్కరణ అయితే రానున్నారు. అయితే ఆ విగ్రహావిష్కరణకు సంబంధించి పల్నాడు ఎస్పీ అయితే కొన్ని ఆంక్షలు అయితే విధించారు. ఈ ఆంక్షలకు సంబంధించి మనతో మాట్లాడడానికి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అయితే ఉన్నారు. సార్ చెప్పండి, మామూలుగా పల్నాడు జిల్లా ఎస్పీ గారు అయితే ఒక కొంతమంది మూడు వెహికల్లోనే రమ్మన్నారు. మీరైతే కార్య కార్యకర్తలు ఎలా వస్తున్నారు? కార్యకర్తలు అయితే ఊళ్ళో నుంచి రావట్లేదు, దానికి ఏమంటారు?
ఈరోజు ఈ ప్రభుత్వ పెద్దలందరికీ కూడా భయం వేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక అధికారులతో ఎక్కడికక్కడ ఈరోజు ఫోర్ వీలర్స్ కార్లు అయితే పూర్తిగా ఆపేశారు. టూ వీలర్స్ మీద వచ్చే బండ్లు కూడా ఆపి తాళాలు తీసుకొని ఎవరిని కూడా నా సత్తెనపల్లి పట్టణానికి రావడానికి వీల్లేదని చెప్పి ఈరోజు సత్తెనపల్లి పట్టణానికి కూడా రానివ్వట్లేదు. పూర్తిగా పోలీసులు ఈరోజు అడ్డు తగులే కార్యక్రమం చేస్తున్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రజాభిమానం పల్నాడులో వెలువెత్తే కార్యక్రమం జరుగుతుంది. ఖచ్చితంగా లక్షల మంది ఈరోజు సత్తెనపల్లి వచ్చే కార్యక్రమం జరుగుతుంది.
సత్తెనపల్లి రాత్రి గోబ్యాక్ సీఎం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఫ్లెక్సీలు కూడా వచ్చారు, దానికి అంటారు సార్?
ఇవన్నీ కావాలని కుట్ర ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఏ విధంగా అడ్డుకోవాలని ఒక చిన్న ఫ్లెక్సీ పెట్టించారు. ఇది కావాలని కూటమి పెద్దలు, ముఖ్యంగా chandrababu నాయుడు, లోకేష్ ఆడిస్తున్న నాటకం. ఈ నాటకాన్ని తెరదించే కార్యక్రమం కూడా చేస్తాం. అయితే ఎవరు కూడా ఇప్పుడు పట్టణంలో అడ్డుకునే పరిస్థితి లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు రెంటపాళ్ళ తీసుకువెళ్ళి ఆయన చేత విగ్రహావిష్కరణ చేయించే కార్యక్రమం చేస్తాం.
ఇప్పుడు ప్రస్తుతానికి సత్తెనపల్లి నియోజకవర్గంలో మామూలు కార్యకర్తలు ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతున్నాం?
కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అటు సత్తెనపల్లి కావచ్చు, ఇటు నరసరావుపేట కావచ్చు, గురజాల కావచ్చు, పల్నాడు జిల్లా కావచ్చు, రాష్ట్రం అంతా ఒకటే. వాళ్ళ ధైర్యం జగనన్న. ఆ గుండెలో జగనన్నంతకాలం ఎవరు ఏమీ చేయలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది.
మరో వ్యక్తి గౌతమ్ రెడ్డి గారు కూడా ఉన్నారు, మనం మాట్లాడి తెలుసుకుందాం. సార్, పల్నాడు పల్నాడు ఎస్పీ గారు అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక ఒక అతను కాన్వాయ్ ఒకటి, మూడు వెహికల్ ఒకటి, ఒక కొంతమంది ఒకే పర్మిషన్ ఇచ్చారు. మీరు చూడబోతుంటే వేలాదిగా వచ్చారు. దానికి మీరు మామూలుగా కొంతమందికి అయితే నోటీసులు కూడా ఇచ్చారు, దానికి ఏమంటారు సార్?
ఇప్పుడే రావడం.
ఏమండి, chandrababu నాయుడు గారికి అయితే ఒక రూలును, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రూలా? గతంలో ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు ఏదైనా కొద్దిగా రిస్ట్రిక్షన్స్ పెడితే గగ్గోలు పెట్టేటువంటి ఆయన ఇవాళ ఏ పర్మిషన్ మేము తీసుకోక్కర్లా, అసలు అవసరమే లేదు. ఆయన ఇంటికి వెళ్ళి, చనిపోయినటువంటి ఆయన ఇంటికి వెళ్ళి పరామర్శించి ఆయన విగ్రహాన్ని దండేస్తారు. దీనికి పర్మిషన్ అవసరం ఏంటండి? ప్రజానీకం వస్తారు, రానియండి. అది బాధ్యత ఎవరిది? పోలీస్ వ్యవస్థది, గవర్నమెంట్ది. జనాలు ఎక్కువ వస్తే వాళ్ళని కరెక్ట్గా లైన్లో పెట్టుకోవాల్సిన బాధ్యత అది. ఇవాళ నోటీసులు ఇవ్వటం, ఆయన అడ్డుకోవాలని చూడటం, ఇవన్నీ కూడా ఏహ్యమైనటువంటి పద్ధతిలో జరుగుతోంది. పల్నాడు పౌరుషాన్ని ఇవాళ సత్తెనపల్లి నియోజకవర్గంలో చూపించేటువంటి పద్ధతిలో ఈ ప్రజానీకం చూపిస్తారు. అందుకని రిస్ట్రిక్షన్స్ అనేటువంటి సరైనటువంటి కాదు. ఇప్పటికైనా కానీ కూడా ప్రజానీకం యొక్క వెల్లువగా వస్తున్నటువంటి కార్యకర్తలు కానీ ప్రజానీకం కానీ వాళ్ళందరినీ ఒక ఆర్గనైజ్డ్ పద్ధతిలో వెళ్ళడానికి పోలీసు సహకరించాలి. కానీ తాళాలు లాగేసుకోవటం, టూ వీలర్స్ తాళాలు లాగేసుకోవటం, ఫోర్ వీలర్స్ని ఆపేయటం, మా బోటు వాళ్ళందరినీ ఎక్కడికక్కడ ఆపేసి వాగ్వివాదానికి దిగేటువంటి పద్ధతి ఇది సరైనటువంటి కాదు. ఇవాళ నన్ను రెండు చోట్ల ఆపారు. ఎందుకు ఆపారండి? ఎందుకు ఆపాల్సిన అవసరం ఉంది? అవసరమైతే నోటీస్ ఇవ్వు, లేకపోతే అరెస్ట్ చేసుకోంటే మళ్ళీ అలా కాదండి ఇలా కాదండి ఎస్పీతో మాట్లాడుకోమంటారు. ఎస్పీతో మాట్లాడితే ఎస్పీ సీఎంతో మాట్లాడమంటారు. ఇవన్నీ తప్పదాటి వ్యవహారాలుగా వాళ్ళు మాట్లాడేటువంటి ఇవన్నీ సరైనటువంటి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు, పల్నాడు పౌరుషాన్ని సంబంధించినటువంటి ప్రజానీకం యావత్తు కూడా అక్కడ హాజరవుతారని కూడా తెలియజేస్తున్నాం.
tdp పాలన అయితే ఈ సంవత్సరంలో బాగానే బాగానే జరిగింది. కావాలని వైసీపీ నాయకులు అయితే ఈ విధంగా తప్పుడు ప్రచారాలు అయితే చేస్తున్నారని చెప్పి chandrababu నాయుడు గారు అంటున్నారు.
దమ్ముంటే మీ మంత్రివర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైనప్పటికీ కూడా సత్తెనపల్లి నడిబొడ్డుకు రమ్మనండి, మా బోటు వాళ్ళని కూర్చుంటాం. మీరు అభివృద్ధి చేశారా, మేము అభివృద్ధి చేశామా అని చెప్తాం. వారం రోజుల్లో మీరే డేట్ ఫిక్స్ చేయండి, ఆ డేట్కి వస్తాం. వన్ ఇయర్లో మీరేమి ఫెయిల్యూర్ అయ్యారు, ఏం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వన్ ఇయర్లో ఎంత బాగు చేశాము, ఎంత హామీలు నెరవేర్చాము అనేటువంటి చెప్తాం. ఇది హెచ్చరికగా చెప్తున్నాం. అదే కాకుండా మేము ఇచ్చినటువంటి ఈ ఛాలెంజ్ని కూడా స్వీకరించాలని కూడా tdp వారికి, chandrababu నాయుడుకి కూడా చెప్తున్నాం.
ఏదైతే కార్యక్రమ నాయకులు అయితే అండగా ఉంటున్నారు, దాని మీద ఇప్పుడైతే కార్యకర్తలు అయితే ఎక్కడ ఆపడానికి కూడా లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ అయితే మొత్తానికి అయితే వస్తారని కూడా చెబుతున్నారు. దాంతోపాటుగా రెండుపాల గ్రామానికి అయితే వేలాది మంది కూడా కార్యకర్తలతో పాటు వైసీపీ నాయకులు అయితే బయలుదేరారని చెప్పి చెబుతున్నారు. కెమెరామెన్ వసంత స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.